యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. గడ్డి కట్టల బేలర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలకు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలకు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓన్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు ముందుకైతే ఒక Second hand baler machine అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ మిషన్తో గడ్డి కట్టలు కట్టవచ్చు. మిషన్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బేలర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ బేలర్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్ బండి. 2021లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ తీసుకుంటే 2-3 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. మిషన్ అయితే నీట్ కండిషన్లో, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ బేలర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. బేలర్ యొక్క టైర్లు కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్, 70%గా లైఫ్ అయితే ఉంది. రీసెంట్గానే బేలర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బేలర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే మొత్తం రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. బేలర్ తోటి మంచి నీట్ కండిషన్ ఉంది. బేలర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, డ్యామేజ్ కూడా లేదు, మంచి నీట్ కండిషన్లో ఉంది. ఈ బేలర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో ఈ బండి అయితే అమ్మకానికి ఎత్తడం జరిగింది. తెలంగాణలోని జగిత్యాల డిస్టిక్లో ఈ మిషన్ అయితే అమ్మకానికి ఎత్తడం జరిగింది. ఈ మిషన్ 42 HP tractor పైగల హెచ్పితో ఇటు మిషన్ అయితే నడవడం జరుగుతుంది. మిషన్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ బేలర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బేలర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 1,90,000 మాత్రమే చెప్తున్నారు. 2021 మోడల్ బేలర్ బండి. ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 1,90,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బేలర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి బేలర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.